హలో అండి అందరికీ, welcome to Padma Prasad vlogs. ఈరోజు నేను చేప గుడ్లతో, అదా అండి చేప జన అని లేదంటే చేప గుడ్లు అని అంటూ ఉంటారు కదా, వాటితో పులుసు పెట్టాను. అబ్బా ఎంత టేస్టీగా ఉందో. లాస్ట్ టైం నేను ఇదే చేప గుడ్లతో మన ఛానల్లో ఫ్రై చేశానండి. ఆ వీడియో కింద చాలామంది కామెంట్ చేశారు, ఫ్రై కన్నా పులుసు చేస్తే చాలా బాగుంటుందని. అందుకని పులుసు కూడా ఒకసారి ట్రై చేసేద్దాం కదా అని చేశాను. సూపర్ అంటే సూపర్గా వచ్చింది. జనరల్గా చేపల పులుసు ఎప్పుడైనా కూడా ముందు రోజు చేసుకొని రెండో రోజు తింటే ఎంత బాగుంటుందో కదా. క్విక్గా ఎలా చేసుకోవాలో చూపిద్దామా, వచ్చేయండి మరి. వడలపాటి కడాయి పెట్టుకొని కాస్త నూనె వేసానండి. నూనె వేడెక్కాక కొంచెం కరివేపాకు, మూడు పచ్చిమిర్చి చీలికల కింద కట్ చేసి వేశాను. అలాగే సన్నగా తరిగిన ఉల్లిపాయ తురుముని ఒక గుప్పుడు వేసుకున్నాను. ఇప్పుడు కాస్త వీటిని ఉల్లిపాయని పచ్చిమిర్చిని పచ్చి వాసన పోయేదాకా మగ్గబెట్టుకున్నాం. చూడండి మొత్తాన్ని కలిపేసాం కదా. ఇప్పుడు దీంట్లోనే ఫ్రెష్గా ఇప్పుడే గ్రైండ్ చేశానండి. ఒక టీ స్పూన్ దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేశాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా కాసేపు ఆయిల్లో మగ్గబెట్టుకున్నాం. చూడండి మొత్తం కలిపేసాం కదా. చేపగుడ్లతో పులుసు కూడా చాలా బాగుంటుందండి. నాకైతే కనుక ఫ్రై కన్నా కూడా పులుసే భలే ఇష్టం, అంత బాగుంటుంది. చక్కగా ఇప్పుడు ఈ వేగిన ఉల్లిపాయ, పచ్చిమిర్చి, అల్లం పేస్ట్లో చిన్న టమాటాని సన్నగా తరిగి ఆ టమాటా తురుమును కూడా ఇందులో వేసి చక్కగా ఆయిల్ పైకి తేలేదాకా టమాటాని కూడా కాస్త మగ్గనిద్దాం. చూడండి మంచిగా మగ్గి ఆయిల్ పైకి తేలుతుంది కదా. ఇప్పుడు దీంట్లో పావు టీ స్పూన్ దాకా పసుపు, రుచికి సరిపడా ఉప్పు వేసుకుంటున్నాను. నేను సాల్ట్ వేస్తున్నానండి. కల్లుప్పు అయితే జనరల్గా పులుసులకు వేస్తాను, కానీ ఇందులో వేసేది చేప ఎగ్స్ కాబట్టి త్వరగా ఉప్పు కరిగే అవకాశం ఉండదు, అందుకని సాల్ట్ వేసాను. రుచికి సరిపడా కారం, ఒక పావు టీ స్పూన్ జీలకర్ర పొడి, ఒక టీ స్పూన్ దాకా ధనియాల పొడి వేసాను. ఈ రెండు మంచి టేస్ట్ని ఇస్తాయండి చేపల పులుసుకి. చక్కగా మనం వేసిన ఈ స్పైసెస్ అన్నీ కూడా ఆయిల్లో సమానంగా ఫ్రై చేసుకొని ఒక పెద్ద నిమ్మకాయ సైజు అంత చింతపండుని నానబెట్టి గుజ్జు తీసుకున్నాను. చక్కగా చింతపండు గుజ్జు కూడా పోసి మీ రుచికి తగ్గట్టు పులుపు కారాలని అన్నిటినీ అడ్జస్ట్ చేసుకొని సరిపడా నీళ్ళు పోసుకోవాలి. నాకు ఎంత పులుసు కావాలో అంతవరకు వాటర్ని అడ్జస్ట్ చేసుకొని కాస్త పులుసు మరుగుపడుతుంది అన్నప్పుడు చక్కగా నీట్గా క్లీన్ చేసుకున్న చేపగుడ్లు, అదే చేప జనని ఇలా నిదానంగా పెట్టేసేసి మూత పెట్టి కదపకుండా లో టు మీడియం ఫ్లేమ్లో కనీసం పది నిమిషాలు ఉడకనివ్వాలండి. అప్పుడే కాస్త గుడ్లు గట్టిపడి చక్కగా ఉంటుంది, లేదా పులుసు అంతా గుడ్లు అయిపోయి చెదురు చెదురు అయిపోతుంది. చూడండి నిదానంగా ఇలా టర్న్ చేసుకుంటూ ఉంటే సరిపోతుంది. ఓకే కలిపేయకూడదు. అలా కలపడం వల్ల గుడ్లన్నీ చెదురైపోయి గుజ్జు గుజ్జుగా అయిపోతుందండి పులుసు.
లో టు మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకుంటేనే బాగుంటుంది. చూడండి, పులుసు ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది కదా. ఫైనల్ టచ్ కొంచెం కొత్తిమీర జల్లాను. ఒక్కసారి కొత్తిమీరని జల్లి మొత్తాన్ని ఇలా కలిపి నేను దీంట్లో ఒక పావు టీ స్పూన్ దాకా గరం మసాలా వేసుకుంటున్నానండి. కాస్త పులుసు సూపర్గా ఉంటుంది. పైగా నేను ఈరోజు చేస్తే రేపటికి తినడానికే ఇష్టపడతాను. చేపల పులుసు కానీ లేదా ఇలా గుడ్ల పులుసు కానీ చాలా బాగుంటుంది. చక్కగా గరం మసాలా కూడా జల్లేసాం కదా. చూడండి, గుడ్డు గుడ్డుగా ఎలా బాగా ఉడికిందో, చెదురవ్వకుండా. పులుసు కూడా చక్కగా చిక్కబడింది కదా. చాలు, స్టవ్ ఆపేసేసి కాస్త చల్లారనిస్తే సూపర్గా ఉంటుంది ఈ చేపగుడ్ల పులుసు. నచ్చిందండి మీకు ఈ వీడియో అయితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను మరిన్ని కొత్త వీడియోస్తో మీ ముందుకు వస్తూ ఉంటానండి. అన్నట్టు మర్చిపోయాను, మీరు ట్రై చేస్తారు కదా ఈ చేపగుడ్ల పులుసుతో. ట్రై చేస్తే ఎలా వచ్చిందో కామెంట్ చేయడం మర్చిపోకండి. ఉంటాను మరి. కొంచెం అన్నం పెట్టుకొని అలా ఒక గుద్దు అలా వేసుకొని నేను ఒక పట్టు పట్టేస్తాను.